హాయ్ నేస్తాలు, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Anu challas. మేము ఈరోజు తలకాయ కూర చేసుకుంటున్నామండి, మటన్ తలకాయ. ఈ తలకాయ ముక్కల్ని గంజులో వేసేసుకోవాలి. ఇలా ఒక గంజులో వేసుకొని ఇందులో నీళ్ళు పోసి రెండు సార్లు మంచిగా కడగాలి. కడుక్కుంటూ పులుపు జల్లట్లో వేసేసుకోవాలి. నేను ఎలా వేస్తున్నా అలా పులుపు జల్లట్లో వేసుకొని ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన గంజి పెట్టేయాలండి. గంజి పెట్టి నేను రెండు లేదా మూడు పావుల నూనె పోసుకోవాలి. రెండు లేదా మూడు పావుల నూనె పోసుకోవాలి. నేనైతే మూడు పావుల నూనె పోస్తున్నానండి. పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత నేనైతే మూడు ఉల్లిగడ్డలు కోసుకొని పక్కకు పెట్టుకున్నా. బాగా కూర అయితే ఇంకా ఇంకొకటి ఎక్కువ కోసుకోండి మీరు. మూడు ఉల్లిగడ్డలు కోసుకొని పక్కకు పెట్టుకొని ఆ ముక్కలని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం ఉప్పు వేసి మంచిగా అటు ఇటు కలపాలి. చూడండి ఎలా కలుపుతున్నానో అలా కలిపి మంచిగా వేగిన తర్వాత ఒక రెండు చెంచాల పసుపు వేసుకోవాలి. ఇందులో రెండు చెంచాల పసుపు వేసి మంచిగా అటు ఇటు కలపాలి. కలిపి ఒక రెండు నిమిషాల తర్వాత మనం పక్కకు కడిగి పక్కకు పెట్టుకున్న తలకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇవి గోలిన తర్వాత ఇప్పుడు ఈ తలకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. ఇందులో వేసేసుకుని ఇప్పుడు రెండు చెంచాల ఉప్పు వేసుకోవాలి. ఇందులో రెండు చెంచాల ఉప్పు వేస్తున్నా చూడండి. తర్వాత ఒక చెంచా అల్లం వెల్లిగడ్డల పేస్ట్, అల్లం పేస్ట్ చూడండి. అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా వీటిని కలుపుకోవాలి. ఇవి అల్లం పేస్ట్ కరిగేదాకా కలుపుకోవాలి. అటు ఇటు మంచిగా కలిపేసి చూడండి. స్టవ్ మామూలుగా ఉండాలండి. స్టవ్ మంట మంట మామూలుగా పెట్టుకోండి. బాగా పెద్దగా పెట్టద్దు. మంట పెడితే తొందరగా అడగంటి మాడిపోతుంది. ఇప్పుడు మామూలుగా మంట పెట్టుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం దీనిపైన. ఒక పది నిమిషాల తర్వాత కొంచెం నీళ్ళు ఉండంగా అటు ఇటు కలుపుకొని మంచిగా కొంచెమే నీళ్ళు ఉండాలండి. బాగా నీళ్ళు ఉన్నప్పుడు కారపొడి వేసుకోవద్దు. ఇప్పుడు కొంచెం నీళ్ళు ఉన్నప్పుడు మనం కారపొడి వేసుకుందాం. దీనిలో నేనైతే ఐదు చెంచాల కారపొడి వేస్తున్నా. కారం ఎక్కువగా ఉన్నట్లయితే ఒక చెంచా తక్కువ వేసుకోండి. కారం తక్కువగా ఉన్నట్లయితే ఒక చెంచా ఎక్కువ వేసుకోండి. మామూలుగా ఉంటే నేను వేస్తున్నా కదా ఐదు చెంచాలు సరిపోతాయి. ఐదు చెంచాలు కారపొడి వేసుకొని దీన్ని మంచిగా కలుపుకుందామండి. ఇప్పుడు మంట చిన్న మంట మీద ఉండాలి. స్టవ్ మంట చిన్నగా పెట్టుకోండి. ఇప్పుడు చూడండి ఇలా కలిపేసుకొని మొత్తం ఈ కారపొడి అనేది వీటికి పట్టేటట్టు మంచిగా కలుపుకొని చిన్న మంటలో పెట్టాలండి. బాగా పెద్ద మంట పెడితే మాడిపోతుంది, కూర మొత్తం మాడిపోతుంది. అందుకే చిన్న మంట పెట్టి ఇప్పుడు మూత పెట్టేసుకుందాం దీనిపైన.
మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత కొంచెం కొంచెం అడుగంటిన తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకొని సరిపోతుంది. ఇంత కొంచెం అడుగంటిన తర్వాత ఇప్పుడు రెండు చెంబుల నీళ్ళు పోసుకోవాలి. ఇందులో ఈ ముక్కలు మునిగేలాగా, ముక్కలు మునిగేటట్టు పోసుకోవాలి. అట్లయితేనే మంచిగా ఉడుకుతాయి ఇవి. ఇప్పుడు పోసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి మనం. మూత పెట్టేసుకుని కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ధనియాల పొడి, లవంగాల పొడి వేసేసుకొని కలిపేసుకోవాలండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో కండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలానే ఉండాలండి. ఇప్పుడు పూర్తిగా దగ్గరికి వచ్చిన తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఇంతేనండి, సింపుల్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అయిపోయిందండి. కొంచెం సూప్ ఉన్నప్పుడే బంద్ చేయాలి. పూర్తిగా దగ్గరికి వచ్చినాక బంద్ చేస్తే ఇది చల్లారిన తర్వాత గడ్డగట్టినట్టు అవుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంతేనండి, సింపుల్. ఇంతసేపు మా వీడియోని చూసినందుకు thanks అండి. బాయ్ అండి.